హాయ్ ఫ్రెండ్స్, ముందైతే ఈ వీడియోని లైక్ చేయండి, తర్వాత antique hand ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలనాటి అరుదైన రాగి వైష్ణవ గంగాళం అండి. ఇది వచ్చేసి వయసు దీనికి ఇంచుమించుగా 70 నుంచి 80 సంవత్సరాల వయసు ఉంటుంది. దీన్ని ఎక్కువగా విష్ణుమూర్తి ఆలయాల్లో ప్రసాదం చేసి తయారు చేయడానికి కాదండి, తయారైన ప్రసాదాన్ని ఇందులోకి మార్చి దేవుడికి నైవేద్యం పెట్టడానికి, ప్లస్ దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత బయటకు తీసుకొచ్చి భక్తులకు ప్రసాదం పెట్టడానికి వాడుతూ ఉంటారు. మీరు ఈ టైపు గంగాళాలు వచ్చేసి మనకి తిరుపతి, తర్వాత పద్మనాభ స్వామి ఆలయం, ఇలాంటి పెద్ద పెద్ద గుళ్ళల్లో ప్రసాదం పెట్టేటప్పుడు ఈసారి వెళ్ళినప్పుడు చూడండి, అక్కడ మీరు గమనించవచ్చు. కాకపోతే ఇదే మోడల్ పెద్ద సైజులో ఉంటాయి ఇక్కడ. దీనికి హ్యాండిల్ చూసుకున్నట్లయితే ఈ మోడల్లో ఉంటుంది. ఇది చాలా అరుదైనది అనమాట అండి. దీని చుట్టూరా రింగ్ వస్తుంది అనమాట. అటు ఇటు పట్టుకోవడానికి రెండు రింగులు వస్తాయి హ్యాండిల్స్. బాటమ్ చూసుకున్నట్లయితే ఇలా వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అరుదైన విలువైన వస్తువులు చూడడం కోసం మా ఛానల్లో ప్లేలిస్ట్ను ఒకసారి చెక్ చేయండి. Thank you friends.